Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. 10th class 17th lesson స్వతంత్ర భారతదేశం మొదటి 30 సంవత్సరాలు 1947 నుండి 77 వరకు. Quick revision. 1971 స్విట్జర్లాండ్లో మహిళలకు ఓటు హక్కు లభించింది. PEPS Patiala and East Punjab States Union. ప్రజాస్వామిక ఎన్నికల్లో భారతీయ అనుభవం 1958. Margaret W Fisher, John V Bondurant 1958లో రచించిన పుస్తకం ప్రచురణకర్త ఇండియన్ ప్రెస్ డైజెస్ట్. 1952, 1957, 1962 భారత జాతీయ కాంగ్రెస్ అఖండ విజయాలు సాధించిన మొదటి మూడు సార్వత్రిక ఎన్నికలు. ఇతర పార్టీలలో ఏ ఒక్కదానికి 11%కి మించి ఓట్లు రాలేదు. చిన్న చిన్న బృందాలు. కాంగ్రెస్లో ఎల్లప్పుడూ అంతర్గతంగా చిన్న చిన్న బృందాలు ఉండేవి. ఈ బృందాలు నాయకుల మధ్య పోటీ కారణంగా ఏర్పడ్డాయి. పార్టీ లక్ష్యాలతో వీళ్ళు ఏకీభవించిన కొన్ని విధానాల విషయంలో విభేదాలు ఉండేవి. 1952, 1962 ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుచుకున్న సీట్లు 364 1952 సంవత్సరంలో, 361 1956 సంవత్సరంలో. బ్రిటిష్ కాలంలో దేశం ప్రెసిడెన్సీలు కలకత్తా, మద్రాస్, బాంబేగాను, సెంట్రల్ ప్రావినెన్స్, బీరార్ వంటి అనేక పెద్ద రాష్ట్రాలుగాను విభజించి ఉండేది. మద్రాసు ప్రెసిడెన్సీలో తమిళం, మలయాళం, కన్నడ, తెలుగు, గోండి, ఒడియా భాషలు మాట్లాడేవారు ఉండేవారు. పొట్టి శ్రీరాములు తెలుగు మాట్లాడే వారి కోసం ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని కోరుతూ 58 రోజులు నిరాహార దీక్షను కొనసాగించి 1952 డిసెంబర్ 15న మరణించాడు. 1952 డిసెంబర్ 15 పొట్టి శ్రీరాములు మరణం. ఎస్ఆర్సి రాష్ట్రాల పునఃవ్యవస్థీకరణ చట్టం 1953 ఆగస్టులో వేశారు. సభ్యులు ఫజిల్ అలీ, కెఎం ఫణిక్కర్, హృదయనాథ్. ఎస్ఆర్సి ఇచ్చట నివేదిక ఆధారంగా 1956లో పార్లమెంటు రాష్ట్రాల పునఃవ్యవస్థీకరణ చట్టాన్ని ఆమోదించింది. దీని ఆధారంగా 14 రాష్ట్రాలు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పడ్డాయి. భాషా ప్రాతిపదిక రాష్ట్రాలను ఏర్పాటు చేస్తున్నప్పుడు గోండి, సంతాలి లేదా ఓరాన్ వంటి గిరిజన భాషలను పరిగణలోకి తీసుకోలేదు. మొదటి పంచవర్ష ప్రణాళిక వ్యవసాయం మీద కేంద్రీకరించి ఆహార ఉత్పత్తిని పెంచడానికి, రవాణా ప్రసారాల రంగాల మెరుగుదలకి, సామాజిక సేవల కల్పనకు ప్రాధాన్యతనిచ్చింది. భారతదేశం సాధ్యమైనంత త్వరగా పారిశ్రామికీకరణ చెందడానికి కూడా ఇది శ్రద్ధ వహించింది. పెద్ద ఆనకట్టలు కట్టి విద్యుత్తు ఉత్పత్తి, సాగునీటి కల్పనల ద్వారా వ్యవసాయాన్ని వృద్ధి చేయటంపై దృష్టి సారించారు. ఆనకట్టల వల్ల వ్యవసాయ, పారిశ్రామిక రంగాలు రెండు లబ్ధి పొందాయి. వ్యవసాయ ఉత్పత్తి పెరిగినప్పటికీ అది జనాభా అవసరాలను సరిపోయేటంతగా లేదు. రెండవ పంచవర్ష ప్రణాళిక పరిశ్రమలు. దేశం ప్రగతి సాధించాలంటే పరిశ్రమలను అభివృద్ధి చేసి మరింత మంది ఈ కర్మాగారాల్లోనూ సేవా రంగంలోనూ పనిచేసేలా మళ్లించాల్సిన అవసరం ఉందని ప్రణాళికాకర్తలు గుర్తించారు. రెండవ పంచవర్ష ప్రణాళిక నుండి ప్రాధాన్యత పరిశ్రమల వైపుకి మళ్ళింది. ప్రచ్ఛన్న యుద్ధం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సమయంలోనే ప్రచ్ఛన్న యుద్ధం మొదలై ప్రపంచమంతా రష్యా కూటమి, USSR లేదా అమెరికా కూటమిగా విడిపోతుంది. నెహ్రూ ఏ శిబిరంలోనూ చేరకుండా రెండింటికి సమదూరంలో ఉంటూ విదేశీ విధానంలో స్వతంత్రంగా వ్యవహరించసాగాడు. అలీనోద్యమం. ఇండోనేషియా, ఈజిప్టు, యుగోస్లేవియా వంటి దేశాలతో నెహ్రూ చేతులు కలిపాడు. వీళ్ళంతా కలిసి అలీనోద్యమం నిర్మించారు. పంచశీల సూత్రాలు నెహ్రూ రూపొందించాడు. పొరుగు దేశాలకు సంబంధించి ఒకరి అంతరంగ వ్యవహారాల్లో మరొకరు జోక్యం చేసుకోకూడదు. 1948, 1965, 1971 యుద్ధాలు భారత్ వర్సెస్ పాక్. కాశ్మీర్ విషయంపై 1948, 1965 సంవత్సరం. బంగ్లాదేశ్ విషయంపై 1971 పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేయాల్సి వచ్చింది. 1962 ఇండియా వర్సెస్ చైనా. సరిహద్దు విషయంలో చైనాతో యుద్ధం. ప్రత్యేకించి ఈ యుద్ధానికి సన్నద్ధమై లేనందున పెద్ద ఎత్తున ప్రాణ నష్టాన్ని, ధన నష్టాన్ని చూడవలసి వచ్చింది. 1946 మే 27 నెహ్రూ మరణం. DMK దక్షిణాదిన హిందీ వ్యతిరేక ఉద్యమం చేపట్టింది. ఇది దేశ ఐక్యత, సమగ్రతకే ముప్పుగా నిలిచింది. 1966 లాల్ బహదూర్ శాస్త్రి మరణించారు. ఇందిరాగాంధీ ప్రధానిగా ఎంపికైంది. 1966 నుండి 77, 1980 నుండి 84 ప్రధానిగా ఇందిరాగాంధీ కాలం. 1963 అధికార భాషా చట్టం ఆమోదించారు. ఇది హిందీని మిగిలిన దేశం మీద రుద్దడానికి ఎత్తుగడగా భావించి DMK Tamil Nadu రాష్ట్ర వ్యాప్తంగా హిందీకి వ్యతిరేకంగా ఉద్యమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా రాజ్యాంగంలోని పేజీలను కూడా తగలబెట్టారు. కాంగ్రెస్ పార్టీ హిందీ అనుకూల, హిందీ వ్యతిరేక శిబిరాలుగా విడిపోయింది. లాల్ బహదూర్ శాస్త్రి హిందీ అనుకూల వాదన సమర్థించిన పరిస్థితులు చేజారిపోతుండటంతో కొన్ని మినహాయింపులు ప్రకటించాడు. ప్రతి రాష్ట్రానికి సొంత భాష కలిగి ఉండే హక్కు ఉంది. అది ప్రాంతీయ లేదా ఇంగ్లీష్ కావచ్చు. పత్ర వ్యవహారాల ఇంగ్లీషు అనువాదంతో ప్రాంతీయ భాషలలో ఉండవచ్చు. కేంద్రం రాష్ట్రాల మధ్య వ్యవహార భాషగా ఇంగ్లీషు కొనసాగుతుంది. సివిల్ సర్వీసు పరీక్షలు కేవలం హిందీలోనే కాకుండా ఇంగ్లీష్లో కూడా నిర్వహిస్తారు. 1967 ఎన్నికలు భారతదేశ చరిత్రలో ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. స్వాతంత్రానంతరం 284 తక్కువ ఆధిక్యతతో స్థానాలు ఎప్పుడూ ఎన్నిక కాలేదు. కాంగ్రెస్ ఓటమి. బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, పశ్చిమ బెంగాల్, ఒడిశా, మద్రాస్, కేరళ, తమిళనాడు శాసనసభలలో కాంగ్రెస్ ఓటమి పాలైంది. దాదాపు 30 ఏళ్ల పాటు నిరాటంకంగా పాలించిన పార్టీ ఇప్పుడు సవాళ్లను ఎదుర్కొంటోంది. డిఎంకే తమిళనాడులో ఘన విజయం సాధించింది. సినీ రంగంతో బలమైన సంబంధాలు ఉన్నాయి. అభిమాన సంఘాలను మద్దతుగా ఉపయోగించుకుంది. ఎస్విడి సంయుక్త విధాయక దళ్ ఉత్తరాది రాష్ట్రాల్లో స్వల్ప విజయాలు పొందిన చోట్ల దాని ప్రతినిధులు ప్రతిపక్షాలకు ఫిరాయించడంతో కాంగ్రెస్ ప్రభుత్వాలు పడిపోయి సంయుక్త విధాయక దళ్ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. మధ్యస్థాయి కులాలు భూ సంస్కరణల వల్ల ప్రయోజనం పొంది ఆర్థికంగా లాభపడ్డాయి. మొదటిసారిగా రాజకీయ అధికారాన్ని పొందాయి. అవి జాట్ హర్యానా, ఉత్తరప్రదేశ్, కుర్మి కొయిరి బీహార్, లోత్ మధ్యప్రదేశ్. ఈ అన్ని రాష్ట్రాలలో యాదవ్, రెడ్డి, కమ్మ ఆంధ్రప్రదేశ్, ఒక్కలిగ కర్ణాటక, వెల్లాల తమిళనాడు. ఈ కులాలు ఆయా రాష్ట్రాలలో ఆధిపత్య కులాలుగా ఉండి జనాభా రీత్యా కూడా అధిక సంఖ్యలో ఉన్నాయి. డిఎంకే పార్టీ ఇతర ఆధిపత్య వెనుకబడ్డ కులాలు అధికారంలోకి రావటానికి మంచి ఉదాహరణ. 1969 డిసెంబర్ మేఘాలయ ఏర్పడింది. అస్సాంలోని ఖాసీ, జైంతియా, గారో గిరిజన ప్రాంతాలతో ఏర్పడిన కొత్త రాష్ట్రం. 1966 పంజాబ్ ఏర్పడింది. రాజధాని లేదు. 1968 నుండి 69 పంజాబ్ ప్రజల ఆందోళనలో పంజాబ్ హర్యానాలకు ఉమ్మడి రాజధానిగా ఉన్న చండీగఢ్ని తమకు ఇవ్వమని పంజాబ్ ప్రజలు ఆందోళనను చేశారు.
బొంబాయి మహారాష్ట్రలో బొంబాయి మహారాష్ట్ర వాసులకే చెందాలన్న వింత వాదన మొదలైంది. దీనికి శివసేన నాయకత్వం వహించింది. నగరంలోని ఉద్యోగాలన్నింటినీ దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు చేజిక్కించుకుంటున్నారన్న భావనతో ఆ పార్టీ ఆ రాష్ట్రాల ప్రజలను లక్ష్యంగా చేసుకుంది. హరిసింగ్ జమ్మూ మరియు కాశ్మీర్ రాజు. జమ్మూ మరియు కాశ్మీర్ని స్వతంత్ర రాజ్యంగా ఉంచాలని కోరుకున్నాడు. ఈ రాష్ట్రంలో ముస్లింలు అధిక సంఖ్యలో ఉన్నారు. రాజు హిందువు. అఖిల జమ్మూ మరియు కాశ్మీర్ కాన్ఫరెన్స్ ప్రజా ఉద్యమం నాయకత్వం వహించినది షేక్ మహమ్మద్ అబ్దుల్లా. ప్రభుత్వ ఉద్యోగాల్లో ముస్లింలకు అధిక ప్రాతినిధ్యం, ప్రాతినిధ్య ప్రభుత్వం వంటి కోరికలతో సాగుతోంది నేషనల్ కాన్ఫరెన్స్. అఖిల జమ్మూ మరియు కాశ్మీర్ కాన్ఫరెన్స్ ఉద్యమం తర్వాత నేషనల్ కాన్ఫరెన్స్గా పరిణమించింది. దీంట్లో సిక్కులు, హిందువులు కూడా సభ్యులుగా ఉన్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ కూడా కాంగ్రెస్ లాగానే మత సామరస్యానికి, సామ్యవాదానికి కట్టుబడి ఉంది. 1947 చివరి నాటికి పశ్చిమ సరిహద్దుల నుండి పాకిస్తాన్ మద్దతుతో రజాకార్ల దాడులు మొదలయ్యాయి. రాజా హరిసింగ్ భారతీయ సైన్యాన్ని సహాయం కోరగా జమ్మూ మరియు కాశ్మీర్ భారత్లో విలీనం అయిన తర్వాత దాని సైన్యం అందుబాటులో ఉంటుందని భారత గవర్నర్ జనరల్ చెప్పారు. 1948 భారతదేశం ఈ విషయాన్ని ఐక్యరాజ్య సమితి ముందు ఉంచింది. షేక్ అబ్దుల్లా ఢిల్లీ ఒప్పందంగా పిలువబడుతున్న దానిని అంగీకరించాడు. దీని ప్రకారం కాశ్మీరీలు భారతదేశ పూర్తి పౌరులుగా ఉంటారు. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఈ రాష్ట్రం అధిక స్వయం ప్రతిపత్తి అధికారాలు కలిగి ఉంటుంది. 370 రాష్ట్ర మౌలిక స్వభావాన్ని కాపాడడానికి ఉద్దేశించిన ఈ ఒప్పందంలోని అనేక అంశాలు రాజ్యాంగంలోని 370వ అధికరణంలో చోటు చేసుకున్నాయి. 1990 కాశ్మీరు స్వతంత్రం కావాలంటూ ఉద్యమం మొదలైంది. 1970 దశాబ్దం ప్రథమాంకం తూర్పు పాకిస్తాన్, ఇప్పటికీ బంగ్లాదేశ్లో ఆందోళనలు చోటు చేసుకున్నాయి. సార్వత్రిక ఎన్నికల్లో షేక్ ముజిబుర్ రెహమాన్ నాయకత్వంలోని పార్టీ గెలుపొందింది. కానీ ఇతడిని అరెస్టు చేసి పశ్చిమ పాకిస్తాన్కి తీసుకువెళ్లారు. 1971 భారతదేశం పాకిస్తాన్ల మధ్య యుద్ధం మొదలైంది. భారతదేశం నిర్ణయాత్మకంగా జోక్యం చేసుకుని బంగ్లాదేశ్కు విముక్తి సాధించి స్వతంత్ర దేశంగా ఏర్పడేలా సహాయపడింది.
1971 వరకు లోక్సభకు, శాసనసభలకు అత్యధిక రాష్ట్రాలలో ఎన్నికలు ఏకకాలంలో జరిగేవి. ఇందిరాగాంధీ 1972కు బదులుగా 1971లోనే ముందస్తు ఎన్నికలను ప్రకటించి ఈ విధానాన్ని అతిక్రమించింది. గరీబీ హటావో. కాంగ్రెస్ గరీబీ హటావో అనే జనాకర్షక నినాదంతో ఎన్నికల్లో పోటీ చేసి రికార్డు స్థాయిలో విజయం సాధించింది. ప్రతిపక్షం అనేది దాదాపు లేకుండా పోయింది. 1972 రాష్ట్ర శాసనసభలకు జరిగిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ ప్రజాదరణను ఆధారంగా చేసుకొని కాంగ్రెస్ మంచి ఫలితాలే పొందింది. ఈ కాలంలో సామాజిక ఆర్థిక మార్పు సాధించాలన్న లక్ష్యంతో అనేక ప్రైవేట్ బ్యాంకులను జాతీయం చేస్తూ చేసిన చట్టం, రాజభరణాలను రద్దు చేస్తూ చేసిన చట్టం ముఖ్యమైనవి. 1973 సామాజిక ఆర్థిక మార్పు అన్న పేరుతో రాజ్యాంగాన్ని తరచూ సవరిస్తున్నారని, దీనితో భిన్న వ్యవస్థాగత నిర్మాణాల మధ్య ప్రస్తుతం ఉన్న సమతౌల్యం దెబ్బతింటుందని సుప్రీంకోర్టు 1973లో చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. దీంతో రాజ్యాంగ సవరణకు ప్రభుత్వానికి ఉన్న అధికారాలకు కొంతవరకు పరిమితులు విధింపబడ్డాయి. 1973 అరబ్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధంతో చమురు ధరలు ఎన్నడూ లేనంతగా పెరగడంతో ప్రభుత్వంపై ఒత్తిడి తీవ్రంగా పెరిగింది. ప్రతిపక్షాలు దేశ వివిధ ప్రాంతాల్లో అసంతృప్తిని ఆసరా చేసుకోసాగారు. జేపీ ఉద్యమం. జయప్రకాష్ నారాయణ్ నేతృత్వంలో ప్రతిపక్షాలు ఐక్యమై దేశంలోని పలు ప్రాంతాల్లో కాంగ్రెస్కి, ప్రత్యేకించి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ఉద్యమించాయి. దీనిని జేపీ ఉద్యమంగా పేర్కొంటారు. ఇది బీహార్, గుజరాత్లో చాలా పెద్దగా జరిగింది. అలహాబాద్ కోర్టు 1971 ఎన్నికల సమయంలో ఎన్నికలకు సంబంధించిన కొన్ని అంశాలను అతిక్రమించిందంటూ లోక్సభకు ఇందిరాగాంధీ ఎన్నికను రద్దు చేసింది. అయితే ఇందిరాగాంధీ సుప్రీంకోర్టు నుండి నిలుపుదల ఆదేశాలు తెచ్చుకుంది. అత్యవసర పరిస్థితి. జేపీ ఉద్యమం మరింత తీవ్రతరం కావడంతో ప్రభుత్వం అత్యవసర పరిస్థితిని విధించింది. పౌర హక్కులు లేకపోవడం. పౌర హక్కులు లేనందువల్ల ప్రజలు తమ అసంతృప్తిని వెల్లడి చేసే మార్గాలు లేకపోయాయి. 42వ సవరణ. ఇది అనేక మార్పులను తీసుకొచ్చింది. ఈ సవరణ ఉద్దేశాలు: 1. ఎన్నికల వివాదాలలో న్యాయస్థానాలకు చోటు లేకుండా చేయడం, రాష్ట్ర ప్రభుత్వాలతో పోలిస్తే కేంద్ర ప్రభుత్వాన్ని బలపరచడం, సామాజిక ఆర్థిక మార్పుకి ఉద్దేశించిన చట్టాలకు న్యాయస్థానాల నుండి సాధ్యమైనంత రక్షణ కల్పించడం, న్యాయ వ్యవస్థ పార్లమెంటుకు లోబడి ఉండేలా చేయడం. ఈ సవరణ ఉద్దేశాలుగా దేశ సమైక్యతను బలపరచడం, సామాజిక ఆర్థిక అభివృద్ధిని న్యాయస్థానాల నుండి కాపాడటం వంటి వాటిని పేర్కొన్న వాస్తవంలో దీనివల్ల దేశ ప్రజాస్వామ్య స్వభావం బలహీనపడింది. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.